అండి. సరిగ్గా వీడియోస్ పెట్టి నాలుగైదు రోజులు అయిపోతుంది. అసలు వీడియోస్ పెట్టడానికే కుదరట్లేదు, టైం అస్సలు ఉండట్లేదండి. ఉదయం ఆరు గంటలకు వెళ్తుంటే నైట్ ఒంటి గంట అయిపోతుంది అనమాట ఇంటికి వచ్చే టైంకి. ఇంకా నీరసంగా పడుకుని మళ్ళీ పొద్దున్నే పరుగు పరుగున పెళ్ళింటికి అయితే బయలుదేరిపోతున్నాము. వాటితో పెళ్లి హడావుడైతే కంప్లీట్గా పూర్తయిపోయింది. ఈ వీడియో వచ్చేసి మొన్న సంగీత్ రోజు వీడియో అండి. సూపర్గా ఎంజాయ్ చేశాను. ఈ మధ్య కాలంలో మైండ్ రిలీఫ్గా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసిన రోజు ఏమైనా ఉందంటే ఆ నైట్ అనమాట. చాలా బాగా అనిపించిందండి. ఆ నైటే కాదు, ఈ నాలుగు రోజులు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం పెళ్ళిని. ఇంట్లో పనులతో, పిల్లలతో, ఇంకా ఈ యూట్యూబ్ ఎడిటింగ్, వాయిసింగ్ అంటూ ఈ తలకాయ పోటుల్లోనే ఉండేదాన్ని ఇంట్లో. కానీ చాలా రిలీఫ్గా చాలా బాగా అనిపించింది ఈ నాలుగు రోజులు కూడా. ఏమీ పట్టించుకోలేదు. అలాగే మీ కమెంట్స్ కూడా రిప్లై ఇవ్వలేదు, ప్లీజ్ ఏమనుకోకండి. ఈసారి నుంచి డైలీ మన వీడియోస్ వస్తూనే ఉంటాయి, ప్లీజ్ వాచ్ చేయండి. అలాగే మీ కమెంట్స్కి కూడా రిప్లై ఇస్తాను. మా లక్కోడు కూడా సూపర్గా ఎంజాయ్ చేసింది. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.